Praise the Lord. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Hepsiba telugu channelకి స్వాగతం. దేవుని కృపలో మీరు మీ కుటుంబాలతో హ్యాపీగా సంతోషంగా ఉన్నారని నమ్మి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈరోజు చిన్న అంశం, కలిసొచ్చిన కష్టం. ఆ కష్టం ఏంటి, అది ఎలా వాళ్ళకి కలిసొచ్చింది అనే అంశాన్ని ఈరోజు మనం చూసుకుందాం. బైబిల్లో మత్తయి సువార్త 2వ అధ్యాయంలో ఎవరు కనిపిస్తారు మనకి? హేరోదు రాజు కనిపిస్తాడు. ఆ హేరోదు రాజు ద్వారా యోసేపు మరియలకి ఒక కష్టం వచ్చి పడిద్ది. ఎలా అంటే, శాస్త్రులు జ్ఞానులు వీళ్ళందరూ చెప్తారు కదా, లోకరక్షకుడు ఈ భూమి మీదకి రాబోతున్నాడు అని చెప్పినప్పుడు హేరోదు రాజు కలవరపడి ఒక ఆజ్ఞ ఇస్తాడు. చుట్టూ ఉన్న అన్ని ప్రాంతాలు వెతికి నాకు సమాచారం ఇవ్వండి అని వాళ్ళకి ఆజ్ఞ ఇస్తాడు. ఆజ్ఞ ఇవ్వగా అప్పుడు ఏమైందంటే, యోసేపు మరియలు నజరేతులో ఉన్నప్పుడు సడన్గా వాళ్ళకు ఒక కష్టం వచ్చి పడిద్ది. అమ్మో, రాజుకు తెలిసిపోయింది లోకరక్షకుడు జన్మించబోతున్నాడు అని చెప్పి అతని నుంచి తప్పించుకోవాలని నజరేతులో వాళ్ళు ఉంటారనమాట. ఈ రాజు ఆజ్ఞ ఎప్పుడైతే శాసనం బయటకు వచ్చిందో అప్పుడు యోసేపు నిండు గర్భిణీగా ఉన్న మరియను తీసుకొని ఆ నజరేతును విడిచిపెట్టి బెత్లెహేంకి వెళ్ళాల. ఒక గర్భిణీగా ఉన్న స్త్రీని బెత్లెహేంకి తీసుకుని వెళ్ళడం చాలా కష్టం, ఎంతో ప్రయాసతో కూడుకుంది. అప్పట్లో బస్సులు రైళ్ళు ఏమీ లేవు. ఆ గాడిద మీద కూర్చొని అంతసేపు జర్నీ చేయడం అనేది ఒక ప్రెగ్నెంట్గా చాలా కష్టంతో కూడుకున్నదనమాట. ఆ శ్రమ నుంచి పోవడం అనేది వాళ్ళకి ఎంతో ప్రయాసతో కూడుకుంది. కానీ దేవుని చిత్తం జరగాలంటే వాళ్ళ శ్రమ నుంచి వెళ్ళాల్సిందే. అప్పుడు వాళ్ళున్న పరిస్థితి, ఆ కష్టం నుంచి వెళ్ళకపోతే దేవుని వాక్యము, దేవుని వాగ్దానము నెరవేర్చబడేది కాదు. అట్లాగే వాళ్ళు ఆ కష్టం నుంచి, ఆ శ్రమ నుంచి నడవగలిగారు కాబట్టే దేవుని వాక్యం నెరవేర్చబడింది, దేవుని ఉద్దేశం నెరవేర్చబడింది. లోకరక్షకుడైన యేసు ప్రభు బెత్లెహేం అనే ఊరిలో జన్మించడం జరిగింది. అట్లాగే దేవుడు మనల్ని దీవించాలన్నప్పుడు, మనల్ని ఇంకొంచెం హెచ్చించాలన్నప్పుడు మనల్ని ఏదో ఒక శ్రమ నుంచి మనల్ని తీసుకువెళ్తాడు. ఆ శ్రమల గుండా మనం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. వెళ్ళినప్పుడే దేవుని ఉద్దేశాన్ని, దేవుడు మనకి ఇవ్వాలనుకున్న ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. రోమా 8:28లో చెప్తారు కదా, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి, ఆ శ్రమల ద్వారా వెళ్ళబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని రోమాలో రాయబడింది కదా. ఏదైనా మనకి దీవెన, ఆశీర్వాదం, హెచ్చింపు, మన జాబులో, మన ఉన్న పరిస్థితుల్లో ఇంకొక మెట్టు మనం పైకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా శ్రమ ద్వారా వెళ్ళవలసిందే.
అట్లాగే ఒక వ్యక్తి, ఒక సందర్భం గుర్తొస్తుంది నాకు. ఒక వ్యక్తి ఒక మిల్లులో పనిచేస్తూ ఉన్నాడు. సడన్గా వాళ్ళ మేనేజర్ పిలిచి జీతం కవర్ చేతిలో పెట్టి, నువ్వు రేపు నుంచి జాబుకు రావాల్సిన పని లేదని చెప్పాడు. అతనికి ఏం అర్థం కాలేదు. అసలు ముందు ఇన్ఫర్మేషన్ కూడా ఏమి లేకుండా సడన్గా ఇలా ఉద్యోగం నుంచి నన్ను తీసేస్తున్నారు ఏంటని తిరిగి అడగను కూడా అడగలేదు. హృదయంలో సంకోచిస్తూ వచ్చాడు. ఇంకా ఆ జీతం కవర్ తీసుకొని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినాక భార్య అడిగింది, ఏంటండి అలా ఉన్నారు అని అడిగినప్పుడు, నన్ను ఉద్యోగంలో నుంచి తీసేశారని భార్యకు చెప్తాడు. రేపటి నుంచి రావద్దన్నారు, ఇంకా జాబ్ లేదు, ఇల్లు ఎలా గడవాలి, ఆర్థిక పరిస్థితులు ఎలాగా ఏంటని ఆలోచించి సంకోచిస్తూ ఉన్నప్పుడు భార్య అంటది, భయపడకండి, ఉద్యోగం పోతే పోయింది, ఖచ్చితంగా దేవుడు మనకున్నాడు కదా, ఆయన నమ్మదగిన వాడు కదా, ఆయన మనల్ని అన్యాయం చేసే దేవుడు కాదు కదా అని భర్తకి ఎంతో ధైర్యం చెప్తుంది. ఖచ్చితంగా దేవుడు మనకి ఇంకో దారి చూపిస్తాడు, రండి ప్రార్థన చేద్దామని చెప్పి ఇద్దరు కూర్చొని ప్రార్థన చేస్తారు. అలా ప్రార్థన చేస్తుండగా దేవుడు అతనితో మాట్లాడుతూ ఉంటాడు. ఉద్యోగం పోతే పోయిందిలే, నీకు ఖాళీ స్థలం ఉంది కదా, అందులో చిన్న హోటల్ కట్టు అని ఆలోచన చెప్తాడు దేవుడు. ఆ వ్యక్తికి వెంటనే దేవుడు మాటకు లోబడి ఒక చిన్న హోటల్ కడతాడు. దేవుడు ఆ హోటల్ని దీవించి మంచి లాభం ఇస్తాడు. ఆ హోటల్ ద్వారా ఒక మంచి ఆదాయాన్ని వాళ్ళకి ఇస్తాడు. అలాగా చిన్న చిన్నగా ఆ హోటల్ దీవించబడింది. ఇంకొంచెం పెద్ద హోటల్ కట్టే విధంగా దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు. ఆశీర్వదిస్తే ఆ రీతిగా దేవుడు అతన్ని, అతని వ్యాపారాన్ని విస్తరింపజేస్తూ వచ్చాడు. పట్టణాలేంటి, రాష్ట్రాలేంటి, దేశాలకి విస్తరించింది హోటలు. ఎంతగా అంటే ఈరోజు ప్రపంచంలో నెంబర్ 1 హోటల్గా పిలువబడే విధంగా దేవుడు ఆశీర్వదించాడు ఆ హోటల్ని. ఇంతకీ ఆ హోటల్ పేరేంటంటారా? హాలిడే ఇన్ అనే హోటల్ని స్థాపించిన వ్యక్తి విల్సన్. తన గతం కూడా ఇదే. ఆనాడు విల్సన్ ఉద్యోగం పోగొట్టుకున్నప్పుడు తనకేదో నష్టం జరుగుతుందని, కష్టం రాబోతుందని, అయ్యో నా కుటుంబం ఏంటా ఇంత ఈ పరిస్థితిలోకి వచ్చిందా అని దిగులు చెందుతున్న సమయంలో తన దీనస్థితిని తీసుకొచ్చి దేవుని పాదాల దగ్గర పెట్టాడు. దేవుడు విడిచిపెడతాడా అండి? దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆ దీనస్థితిని దేవుడి చేతిలో అప్పగించినప్పుడు దేవుడు దాన్ని అద్భుతంగా మారుస్తాడు. ఇప్పుడు ఈ వ్యక్తి జీవితంలో జరిగింది కూడా ఇదే.
ఒకప్పుడు జాబే పోగొట్టుకున్నాడు, కానీ ఇప్పుడు దేవుడు ఆశీర్వదిస్తే దేశ విదేశాల్లో నెంబర్ 1 హోటల్గా అతన్ని ఆశీర్వదించాడు. చూసారా? ఏదైనా ఒక శ్రమ మన మేలుకే, మన ఆశీర్వాదానికే అనుకోవాలా. మనం కూడా మనకేదో శ్రమలు వచ్చినాయి అని చెప్పి నిరాశ నిస్పృహలకు గురయ్యి దేవుణ్ణి దుఃఖపెట్టే వారంగా ఉండకూడదు. ఆ శ్రమ వచ్చిందంటే దేవుడు అంతకు మించి మనల్ని ఆశీర్వదించబోతున్నాడని అర్థం. అట్లాగే ఈరోజు మనకి ఎలాంటి పరిస్థితులున్నా, ఎలాంటి స్థితిగతులున్నా ప్రతిదీ దేవుని సన్నిధికి తీసుకొచ్చి దేవుని పాదాల దగ్గర పట్టినప్పుడు ఆయన దాన్ని ఆశీర్వాదంగా మార్చగలడు. ఆశీర్వాదంగా మార్చి అద్భుతంగా ప్రతిఫలం ఇవ్వగల దేవుడు మన యేసయ్య. మరి నీ నా జీవితాన్ని, నీ నా భవిష్యత్తుని యేసయ్య చేతిలో పెట్టడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఆలోచించండి. Praise the Lord. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Hepsiba telugu channel ని. బాయ్.